గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. లాభంలో బుధుడు, 9లో గురువు, జన్మ శుక్రుడు, 6లో శని. బ్రహ్మాండమైన వ్యాపార యోగం. ఏకాదశంలో బుధుడు వల్ల విశేషమైన వ్యాపార ఫలితాలు అందుతాయి. మీ ఆలోచనల్లో స్పష్టత ఏర్పడుతుంది. సృజనాత్మకమైన ఆలోచన సరళి వ్యాపారానికి సహకరిస్తుంది. మంచి ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. ఒక విషయంలో లాభపడతారు. చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ప్రతిష్టంభన తొలగుతుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల యొక్క సహాయం పెరుగుతుంది. మీ నుండి కొందరికి ఉపకారం జరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. అపార్థాలకు తావు లేకుండా సంభాషించండి. ఆవేశానికి గురి చేసేవారుంటారు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు సాగండి. అభివృద్ధిని సాధించడానికి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కన్యారాశి వారు కులదైవాన్ని స్మరించడం అంటే మీరు వంశపరంపరాగతంగా ఏ దైవాన్ని ధ్యానిస్తున్నారో ఆ దైవాన్ని కులదైవం అంటారు. కులదైవాన్ని ధ్యానించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
అలాగే మీ ఇష్టదైవాన్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యప్రీతిగా, చంద్రప్రీతిగా గోధుమలు కొద్దిగా, బియ్యం కొద్దిగా విడివిడిగా దానాలుగా సమర్పించండి.